Please do subscribe to Prajabheri News Channel.
ఈ సువిశాల సృష్టిలో భగవంతుడు కొంతమందిని సేవ చేసే కార్యక్రమాలకై వినియోగించుకుంటాడని, వారిని పుట్టిస్తారనేది నానుడి. ఈ కార్యక్రమాల రూపశిల్పకర్త స్నేహ రూరల్ రీకన్స్ట్రక్షన్ అంధుల ప్రత్యేక పాఠశాల. Sneha society for rural reconstruction స్వచ్ఛంద సేవా సంస్థ పంతొమ్మిది వందల తొంభై ఐదులో నిజామాబాద్ పట్టణంలో అంధుల విద్యాభ్యున్నతికి అంధుల ప్రత్యేక పాఠశాల ఏర్పాటు చేసి ఎనభై ఐదు మంది అంధ విద్యార్థులను భవిష్యత్ తరాల్లో ఉద్యోగులుగా ఎంపిక కావడానికి కావలసిన పూర్తి స్థాయి శిక్షణ అందించ లభించబడును. అంధులకు ఆరు చుక్కల బ్రెయిలీ లిపిలో విద్య సురక్షితంగా, స్వతంత్రంగా నడపడానికి మొబిలిటీ మరియు ఓరియంటేషన్ బాస్ సాఫ్ట్వేర్, కంప్యూటర్ శిక్షణ మరియు స్వతంత్ర జీవన నైపుణ్యాలు పెంచడం జరుగుతుంది. ఇప్పటి వరకు స్నేహ రూరల్ రీకన్స్ట్రక్షన్ యాభై ఒక్క మంది అంధమంది విద్యార్థులకు పదవ తరగతి ఉత్తీర్ణులై పదహారు మంది అంధ విద్యార్థులు వివిధ ప్రభుత్వ ఉద్యోగాల్లో స్థిరపడిన వారని చెప్పడానికి గర్విస్తున్నాం. ఈ సంస్థ జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి అవార్డులు సాధించి ప్రపంచంలోనే ప్రత్యేకంగా ఒక చరిత్ర సృష్టించడంలో అతిశయోక్తి లేదు. వీరి ఆదర్శాలు అన్ని దేశభక్తులు ఉన్నవి, ప్రపంచానికి దేశ సేవలు చేసిన వాళ్ళకన్నా గొప్పవి అని మనం చెప్పుకోవచ్చు. మనం పాఠశాల విద్యార్థులకు రెండు వేల పదమూడు నుండి రెండు వేల పద్నాలుగు, రెండు వేల పదిహేను వరుసగా రాష్ట్ర స్థాయి అవార్డు గెలుపొందడం, అదే రకంగా జాతీయ స్థాయి వరకు సాగడం. ఈ పాఠశాలకి సామాజిక న్యాయ సాధికారిత మంత్రిత్వ శాఖ నుండి నిధులను అందిస్తుంది. అడ్మిషన్లు జరుగుతున్నాయని ఎంతోమంది భక్తులు, ఎంతోమంది ఎందరో మహానుభావుల అభినందనలు పొంది వీరు జీవితం మొత్తం హారతి కర్పూల చే అంకితం చేస్తూ వీరి సేవలను మొత్తం వీరికే అంకితం చేస్తున్నారు. నూటికో కోటికో అందనట్టు ఎందరో మహానుభావులు అందరికీ వందనంటే ఆ కోవకు చెందిన వారే జ్యోతి సిద్ధయ్య నూరి. పంతొమ్మిది వందల తొంభై ఐదు కన్నా ముందు నీలా గ్రామం నుంచి, రెంజల్ మండలం నీలా గ్రామం నుంచి ఈ స్కూలు సాధించకముందు ఎన్నో కష్ట నష్టాలకు, ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి జీవితం హారతి కర్పూరంలా తెలిసిన ఎంతోమందికి ఇప్పుడు ప్రపంచ స్థాయిలోనే దేశ స్నేహ రూరల్ రీకన్స్ట్రక్షన్ తీసుకురావడంలో జ్యోతి సిద్ధయ్య కృతకృతులు అయ్యారంటే వీరి అంకిత భావానికి మరియు వీరి సేవా తత్పరతకి మనం ఎప్పుడూ ఫిదా కావాల్సిందే. అందరం మనం వీరిని చూసి ఒక ఐకాన్గా గుర్తించి నేర్చుకోవాల్సిందే. ఇటువంటి కార్యక్రమాల్ని మనం చేస్తున్న వీరికి మనం ఎప్పుడూ తోడ్పడదాం. ఇదే రకంగా ఉండి ప్రపంచ స్థాయిలో వరకు సాగాలని, మున్ముందు ఇటువంటి ఆకాంక్షలు ఉండాలని చెప్పని మనం వీరిని మనం అభినందిద్దాం. ఈ కార్యక్రమంలో విజన్ ఎంపవర్మెంట్ జాతీయ స్థాయిలో ఏర్పాటు చేసిన సైన్స్ ఫేర్ తమ ప్రతిభ కనపరిచి జిల్లా ఖ్యాతి నలు దిశ దిశలా చాటి చెప్పడం ఎంతో సంతోషంగా ఉందని స్నేహ సొసైటీ నిర్వాహకురాలు, ఉపాధ్యాయ బృందం హర్షం వ్యక్తం చేశారు. దివ్యాంగులైనప్పటికీ ప్రతి విద్యార్థిని, విద్యార్థుల్లో ఉన్న నైపుణ్యాన్ని గుర్తించి ప్రోత్సహిస్తే ఎన్నో అద్భుతాలు సృష్టిస్తారని. నిజామాబాద్ జిల్లాలో గల మారుతీనగర్లో స్నేహ సొసైటీ రూరల్ రీకన్స్ట్రక్షన్ దివ్యాంగుల పాఠశాలలో జాతీయ స్థాయిలో విజన్ ఎంపవర్మెంట్ వారు చేసిన సైన్స్ ఫెయిర్ తమ పాఠశాల విద్యార్థులకు ఆస్మా అనే అంధ విద్యార్థినికి జాతీయ స్థాయిలో విత్తనాలు మొలకెత్తడం అనే అంశంపై ప్రదర్శించి క్లుప్తంగా వివరించి అవార్డులు కైవసం చేసుకోవడం సంతోషంగా ఉందని తెలుపుతున్నారు.
బంతి బంతి ఇది నా బంతి, కాళ్ళు లేవు చేతులు లేవు, గుండె పొట్ట పొట్టలో గాలి, ఎరుగు ఎరుగు.
మహాకార్య సూర్యకోటి ప్రభ విఘ్నితం గురువే దేవ తత్తతాయితు తే సదా. గురు సాక్షాత్ పరబ్రహ్మ గురవే నమః.
జోలపాట అమృతాని కన్న తీయనంత, అమ్మ పాడే లాలి పాట తేనెలో దీపాన ఏడులంత. నిండు జాబులు చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబులు చూపించి గోటితో బుగ్గలు గిల్లేసి, ముగ్గులు పెట్టే ఉయ్యాలు అమ్మలాలన, ఊపిరి పోసి నూరేళ్ళ నిండు దీవెన. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంద, అమ్మ పాడే లాలి పాట తేనెలో దీపాన ఇరులంత. Thank you.
తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గూట్లో పెట్టావా, గుటుక్కు మింగావా? బంటి బంటి ఇది నా బంటి, కాలు లేవు చేతులు లేవు, గుండని పొట్ట పొట్టలో వాణి, ఎరుగుడుకు ఎరుగుడుకు.
రాఘవేంద్ర నువ్వే.
చికరమ్మ.
వైనతేయం వృకోదరం శయనే పఠే నిత్యం దుస్వప్నం తస్య నశ్యతే. ఏనుగు దంతం తెల్లాన ఏనుగు మీద రాముడు ఎంతో చక్కని దేవుడు.
ఏనుగు ఏనుగు నల్లానా తెల్లానా రాముడు అంత చక్కని దేవుడు. చిట్టు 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 చిట్టుల బొమ్మ చోని ముద్దుల బొమ్మ ఇవాళలోన. Butterfly, butterfly, where are you going? Out in the garden, dancing, dancing. Pretty, pretty butterfly, lovely, lovely butterfly. జలపాట అమృతాని కన్నది అటంట, అమ్మ పాడే జలపాట అమృతాని కన్నది అటంట.
ఎప్పుడు డాన్స్ మోలు పాట నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
చిట్టూ చిట్టు చిట్టూల బొమ్మ చోని ముద్దుల బొమ్మ ఇవాళలోన. Butterfly, butterfly, where are you going? Out in the garden, dancing, dancing. Pretty, pretty butterfly, lovely, lovely butterfly. జలపాట అమృతాని కన్నది అటంట, అమ్మ పాడే జలపాట అమృతాని కన్నది అటంట.
ఎప్పుడు డాన్స్ మోలు పాట నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
చికమ్మ
రాఘవేంద్ర నువ్వు
చికరమ్మ
వైనతేయం వృకోదరం శయనే పఠే నిత్యం దుస్వప్నం తస్య నశ్యతే. ఏనుగు దంతం తెల్లాన ఏనుగు మీద రాముడు ఎంతో చక్కని దేవుడు.
ఏనుగు ఏనుగు రల్లానా అన్న ఎందుకంటే తెల్లానా రాముడు ఎంతో చక్కని దేవుడు. చిత్తూ చిత్తూల చిత్తూ చిత్తూల బొమ్మ చోని ముద్దుల బొమ్మ ఇవాళలోన.
అంతేనా? బటర్ఫ్లై పాడు.
Butterfly, butterfly, where are you going? Out in the garden, dancing, dancing.
మరి పాడు.
Lady, lady butterfly, lovely, lovely butterfly. జలపాట అందుతని కన్నదియటంట, అమ్మ పాడే జలపాట అమ్ముతని కన్నదియటంట.
ఎప్పుడు వద్దు డాన్స్ ఓన్లీ పాటలు. నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
జగదాంబ మంగళం, అంబ మంగళం, జగదాంబ మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం, వాణి మంగళం, కళ్యాణి మంగళం, వాణి మంగళం, కళ్యాణి మంగళం, ఓంకార స్వరూపిణి దేవి మంగళం, ఓంకార స్వరూపిణి దేవి మంగళం, అంబ మంగళం, భ్రమరాంబ మంగళం, అంబ మంగళం, భ్రమరాంబ మంగళం, పరమశివుని హృదయరాణి దేవి మంగళం, పరమశివుని హృదయరాణి దేవి మంగళం, జనని మంగళం, జగజ్జనని మంగళం, జనని మంగళం, జగజ్జనని మంగళం, ముల్లోక సంచారిణి అమ్మ మంగళం, ముల్లోక సంచారిణి అమ్మ మంగళం, శక్తి మంగళం, శివశక్తి మంగళం, శక్తి మంగళం, శివశక్తి మంగళం, ఓ అర్ధనారీశ్వరీ దేవి మంగళం, అర్ధనారీశ్వరీ దేవి మంగళం, లలిత మంగళం, శుభచరిత మంగళం, లలిత మంగళం, శుభచరిత మంగళం, శ్రీ త్రిపుర సుందరీ దేవి మంగళం, శ్రీ త్రిపుర సుందరీ దేవి మంగళం, అంబ మంగళం, జగదాంబ మంగళం, అంబ మంగళం జగదాంబ మంగళం మంగళారూపిణి గౌరి మంగళం మంగళారూపిణి గౌరి మంగళం. Thank you.
వాకిల్లో నిలిచింది వాస్తవమా, ఇన్నాళ్ళ గాయాలు మాయమమ్మ, అచ్చంగా ఈ రోజు నాదేనమ్మా, కన్న ప్రాణాలే ఉల్లాస తోరణమాయనమ్మ. ఓ కంటి చెమ్మల్లో ఈ నేడు సంతోషం చాలేనమ్మా. నమ్మలేని కలలు నిలిచే కనుల ముందే, ఈ నిజము చూసి కాలమిప్పుడు కదలను అందే. పెగు తెచ్చి నేడు పెంచుకున్న ప్రాణం ఇకపైన నన్ను వీడిపోదుగా. చింత చేరుకున్న ఈ వరాల బంధం అంతలోని మళ్ళీ జారిపోదుగా. నీ అడుగేదని ఈ గడప వెతికే ఇన్నాళ్ళుగా చూడు, ఈ పొదరింటికి నీ రాక వరమే కదా అమ్మకు నేను.
బుజ్జమ్మ, నిన్నే బుజ్జమ్మ, నువ్వే కదా. అందులో ప్రత్యేక మరి మీతో షేర్ చేసుకోవడానికి ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. Sneha society for rural reconstruction పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అంధుల కోసం ప్రత్యేక పాఠశాలను ఏర్పాటు చేసి ప్రస్తుతము తొంభై మంది అంధ విద్యార్థులతో ప్రత్యేక పాఠశాల నిర్వహిస్తుంది. అందులో ముఖ్యంగా అంధులకి బ్రెయిలీ లిపితో పాటు ఇతర ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ని కూడా నేర్పడం అనేది జరుగుతూ ఉంది. మనం ప్రధానంగా చూసుకుంటే సైన్స్ గురించి మాట్లాడినప్పుడు అంధ విద్యార్థులకు సైన్స్లో మ్యాప్ వచ్చిన, ఒక ప్రాక్టికల్ వచ్చిన, సో ఆ నెంబర్ వేస్తే ఆ పిల్ ఆ విద్యార్థికి ఫుల్ మార్క్స్ పడటానికి అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా గత గత సంవత్సరం నుంచి మనం రెండు సంవత్సరాల నుంచి మనం సైన్స్ డేని నిర్వహించుకుంటున్నాం. పిల్లల్లో సైన్స్ పట్ల అవగాహన, పిల్లల్లో సైన్స్ పట్ల ఇంట్రెస్ట్ పెంచడం కోసం అని చెప్పేసి నేషనల్ సైన్స్ డేని ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు రోజు నిర్వహించుకుంటూ ఉంటాం. మరి గత సంవత్సరం మనం అంధ విద్యార్థులతోటి కొన్ని ఎక్స్పెరిమెంట్స్ కూడా చేయడం జరిగింది. అందులో ప్రధానంగా విత్తనాలు మొలకెత్తే విధానం, సూర్యచంద్ర గ్రహణాలు, అదేవిధంగా ఫిల్టరేషన్ ఆఫ్ the water, ఈ మూడు అంశాల మీద మనం ఎక్స్పెరిమెంట్స్ కూడా చేయడం జరిగింది. మరి ఈసారి ప్రత్యేకించి Vision Empowerment Bengaluru based organisation మనకు ఒక అవకాశం ఇచ్చింది. ఎవరైనా విద్యార్థులు సైన్స్లో ఎక్స్పెరిమెంట్ చేస్తే వాళ్ళకి జాతీయ స్థాయి సెమినార్లో పాల్గొనడానికి అవకాశం కల్పించింది. క్యూరియస్ మైండ్స్ అనే ప్రోగ్రాం ద్వారా విజన్ ఎంపవర్మెంట్ మనకి ఆస్మాని బెంగళూరుని ఇన్వైట్ చేయటము, అదేవిధంగా మరి ఇద్దరు టీచర్లను కూడా మరి బెంగళూరుకి మనం డిప్యూట్ చేయడం జరిగింది. అందులో ఒకరు రాజేశ్వరి, రెండు సునీత, వీళ్ళిద్దరూ ప్లస్ ఆస్మా, వీళ్ళు ముగ్గురు కూడా నవంబర్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో నవంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో జరిగిన క్యూరియస్ మైండ్ నేషనల్ లెవెల్ కాన్ఫరెన్స్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ఆస్మా ఆమె విత్తనాలు మొలకెత్తే విధానం గురించి మరి ఎక్స్పెరిమెంట్ చేయడం జరిగింది. సో మరి ఆమెకి అక్కడ చాలా అప్రిసియేషన్స్ రావడం కూడా జరిగింది. మరి ఆ విషయం మేము ఈరోజు మరి మా పిల్లలు సాధించిన విజయంగా మరి నిజామాబాద్ జిల్లా నుంచి, నిజామాబాద్ జిల్లానే కాదు తెలంగాణ నుంచి ఒకే ఒక స్కూల్ని వాళ్ళు క్యూరియస్ మైండ్స్కి ఇన్వా ఇన్వైట్ చేయడం జరిగింది. అదొక్కటే స్నేహ సొసైటీ. మరి ఆ అవకాశం మనకు రావటం, అందులో మన విద్యార్థిని విత్తనాల మొలకెత్తే విధానం గురించి ఆ రోజు ఎక్స్ప్లెయిన్ చేయటం అనేది జరిగింది. సో అక్కడ మరి ఆమెకి చాలా అప్రిసియేషన్స్ వచ్చినాయి. ఆమెకు కూడా ఫస్ట్ కైండ్ ఆఫ్ లెర్నింగ్ అది. సో ఒక అందబాలిక, అందులోనూ స్నేహ సొసైటీ నుంచి మరి ఫస్ట్ సారి ఒక నేషనల్ కాన్ఫరెన్స్కి వెళ్ళటం, నేషనల్ కాన్ఫరెన్స్లో ఒక ఎక్స్పెరిమెంట్ చేయటం, సో అది చాలా గొప్పగా భావిస్తూ మరి ఆ విషయాన్ని మీతో షేర్ చేసుకోవడానికి ఈరోజు మిమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. రెండవ అంశం వచ్చేసి జిల్లా మహిళా శిశు వికలాంగుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నవంబర్ ఇరవై ఒకటో తారీఖు రోజు మన జిల్లాలో దివ్యాంగుల కోసము ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ ఆటల పోటీల్లో మరి మానసిక వికలాంగులు పాల్గొన్నారు. అదేవిధంగా అంధ విద్యార్థులు కూడా రెండు స్కూల్స్ నుంచి పా పార్టిసిపెంట్స్ పాల్గొనడం జరిగింది. ఆ రోజు జరిగిన కార్యక్రమంలో, ఆ రోజు జరిగిన ఆటల పోటీల్లో మన స్కూల్ నుంచి ఎనిమిది మంది రాష్ట్ర స్థాయికి ఎంపిక కావడం జరిగింది. ఎనిమిది మంది అంధ విద్యార్థులు మరి రాష్ట్ర స్థాయి దివ్యాంగుల క్రీడల కోసమని రాష్ట్ర ప్రభుత్వం ఎంపిక చేసింది. ఆ ఎనిమిది మంది మరి ఈ నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖుల్లో హైదరాబాద్లోని గచ్చిబౌలిలో జిఎంసి బాలయోగి స్టేడియంలో జరిగిన ఆటల పోటీల్లో మన ఎనిమిది మంది విద్యార్థులు పాల్గొనడం జరిగింది. మరి అందులో ప్రధానంగా చెస్లో మన పాఠశాల విద్యార్థిని సెవెంత్ క్లాస్ చదువుతున్న సాయి జాహ్నవి, అదేవిధంగా అక్షయ పాల్గొనడం జరిగింది. మరి ఇద్దరు కూడా మరి రాష్ట్ర స్థాయిలో చెస్లో సాయి జాహ్నవి ఫస్ట్ ప్రైజ్ సాధించడం రాష్ట్ర స్థాయికి, అదేవిధంగా అక్షయ సెకండ్ ప్రైజ్ సాధించడం అనేది స్కూల్కి ఒక విధంగా గర్వకారణం. మరి అదేవిధంగా జిల్లా నుంచి మరి వీళ్ళిద్దరూ ఒక మెడల్స్ కానీ లేకపోతే ఒక కప్పు తీసుకోవడం అనేది కూడా జిల్లా కూడా గర్వకారణం. ఈ రెండు అంశాలు షేర్ చేసుకోవడం కోసం మరి ఈరోజు ఈ చిన్న సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సమావేశంలో పాల్గొంటున్న అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముందుగా ఈ విద్యార్థుల్ని మీకు నేను పరిచయం చేయబోతున్నాను. ముందుగా ఆస్మా రామా, ఒక్క నిమిషం ఆమె ఎక్స్పీరియన్స్ ఆస్మా ఈ నేషనల్ లెవెల్ కాన్ఫరెన్స్ గురించి మీతో షేర్ చేసుకుంటారు. మాట్లాడు.
నా పేరు ఆస్మా. నేను స్నేహ సొసైటీ అంధుల ప్రత్యేక పాఠశాలలో తొమ్మిదో తరగతి చదువుతున్నాను. సైన్స్ ప్రయోగంపై బెంగళూరు వెళ్ళడం నాకు చాలా ఆనందం కలిగించింది. అక్కడ వివిధ రాష్ట్రాల వారు కొత్త కొత్త ప్రయోగాలు చేసి చూపించారు. నాకు నేషనల్ అవార్డ్ సర్టిఫికేట్ వచ్చింది. అక్కడ చాలా సంతోషంగా అనిపించింది. బెంగళూరు వెళ్ళడానికి సహకరించిన జ్యోతి మేడం గారికి, రాజేశ్వరి మేడం గారికి, సిద్ధయ్య సార్ గారికి అందరికీ నా తరఫున ధన్యవాదాలు.
జిల్లా శిశు మహిళా సంక్షేమ శాఖ వికలాంగుల శాఖ సంయుక్త ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లాలో ఏర్పాటు చేసిన దివ్యాంగుల క్రీడల్లో మన పాఠశాల నుంచి ఎనిమిది మంది రాష్ట్ర స్థాయికి ఎంపిక కావడం జరిగింది. ఈ ఎనిమిది మంది కూడా రాష్ట్ర స్థాయికి వెళ్ళగలిగారు. అందులో ఫస్ట్ ప్రైజ్ చెస్లో సాయి జాహ్నవి వచ్చింది. అదేవిధంగా సెకండ్ ప్రైజ్ అక్షయకు వచ్చింది చెస్లో. మరి వాళ్ళని సందర్భంగా అభినందిస్తూ మరి మాకొక థర్డ్ ప్రైజ్ వచ్చిన క్యాండిడేట్ కూడా ఉన్నారు. సో రన్నింగ్లో థర్డ్ ప్రైజ్ వచ్చింది బబితాకి. సో ఈ విధంగా మరి ఒక జిల్లాలో ఒక ఇంటీరియర్ ప్రాంతం నుంచి మరి రాష్ట్ర స్థాయికి పోయి, రాష్ట్ర స్థాయిలో అంటే ఇప్పుడు హైదరాబాద్ చూసుకుంటే మనకి ఎమ్యూనిటీస్ ఎక్కువ ఉంటాయి, అక్కడ అవకాశాలు ఎక్కువ ఉంటాయి, సో ట్రైనర్స్ ఎక్కువ అందుబాటులో ఉంటారు. సో అక్కడ నుంచి వచ్చి పార్టిసిపేట్ చేసి గెలవటం పెద్ద ఇంపార్టెంట్ ఇదేం కాదు, ప్రధానమేం కాదు. కానీ ఒక జిల్లా నుంచి, ఒక ఇంటీరియర్ జిల్లా నుంచి మరి ఎంపికై అక్కడ పోయి రాష్ట్ర స్థాయిలో పోటీ పడి చెస్లో రాష్ట్ర స్థాయి బహుమతులు పొందడం అనేది మాకు నిజంగా ఆనందదాయకం. మరి ఈ సందర్భంగా నేను సాయి జాహ్నవిని, అదేవిధంగా అక్షయాన్ని ఇద్దరిని కూడా ఈ సందర్భంగా కంగ్రాచులేషన్ చెప్తూ మరి వారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను. వేసుకోమ్మా అక్షయ, ఆ పక్కన నిలబడాలి, ఆ పక్కన నిలబడాలి. అక్షయ మాట్లాడు.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. నా పేరు బి సాయి జాన్వి. నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. మా స్కూల్ పేరు స్నేహ సొసైటీ అంధుల ప్రత్యేక పాఠశాల. నేను November twenty first district level గేమ్స్లో పార్టిసిపేట్ చేశాను. అందులో నేను చెస్ గేమ్లో పార్టిసిపేట్ చేశాను. అలాగే ఫస్ట్ ప్రైజ్ గెలిచాను. అక్కడ నుంచి మేము స్టేట్ లెవెల్ నేను స్టేట్ లెవెల్ గేమ్స్కి సెలెక్ట్ అయ్యాను. హైదరాబాద్ గచ్చిబౌలి స్టేడియంలో ట్వంటీ సెవెంత్ ట్వంటీ ఎయిట్ డేట్లో రోజు మేము గేమ్స్ ఆడాము. అక్కడ కూడా నేను చెస్లో ఫస్ట్ ప్రైజ్ నాకు వచ్చింది. Certificate, trophy, medal, money prize ఇచ్చారు. మాకు దీనికి సపోర్ట్ చేసిన సార్, మేడం, టీచర్స్, పేరెంట్స్ అందరికీ thank you.
Asma కూడా వస్తుంది.
ఆస్మాన్ కొడతాను.
నాని ఇటు చూడు బేటా.
ఓకే, అక్షయ్ అతను మాట్లాడుతాను.
నా పేరు అక్షయ. స్నేహ సొసైటీ అందుల ప్రత్యేక పాఠశాలలో సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. నవంబర్ ట్వంటీ ఫస్ట్ డిస్టిక్ లెవెల్లో ఆటల పోటీల్లో పా పాల్ పార్టిసిపేట్ చేశాను. రన్నింగ్లో, చెస్లో సెకండ్ వచ్చాను. డిస్ స్టేట్ లెవెల్లో సెలెక్ట్ చేశారు. అక్కడ సె చెస్లో సెకండ్ వచ్చాను.
అందరికీ మరి ఈ యొక్క సమావేశం ఎందు నిమిత్తమై ఏర్పరిచారో మరి మనం మేడం గారు, సార్ గారు చెప్పారు. మరి మన స్కూల్ విద్యార్థులు మరి స్టేట్ లెవెల్లోను మరి డిస్ట్రిక్ట్ లెవెల్లోనూ వారు సాధించిన విజయాలను బట్టి మనం ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టుకొని సంతోషిస్తూ వాళ్ళని అభినందిస్తున్నాం. స్టాఫ్ తరఫున, అన్ని స్టూడెంట్స్ తరఫున జాన్వీకి, అక్షయ్కు, ఆస్మాకు ఈ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా మరి టాలెంట్ ఉండడం, మరి టాలెంట్ ఉంది సరే, కానీ దానికి ఒక ప్లాట్ఫామ్ కావాలి. మరి వారి టాలెంట్ను ఏ విధంగా ప్రదర్శించుకొని మరి వారి లోపల ఉన్న దాన్ని బయట పెట్టుకోవాలంటే మరి సహాయం కావాలి, సహకారం, ప్రోత్సాహం కావాలి. మరి అది వీరి వీరికి దొరికినందుకు అది వీరి అదృష్టం. మరి సార్, మేడం, మరి ప్రిన్సిపాల్ గారు మరి వారిని సహకరించి అంత దూరం తీసుకెళ్ళి మరి వారిని ప్రోత్సహించిన విధానాన్ని బట్టి కూడా సార్ వాళ్ళకు కూడా thank you చెప్తున్నాను. మరి ఇదే విధంగా మరి ఇంకా ఎంతోమంది బిడ్డలు ఉండొచ్చు, వాళ్ళలో ఉన్న టాలెంట్ను కూడా బయటకు తీసి మరి స్కూల్ యొక్క పేరును మరి నేషనల్ లెవెల్ వరకు ఈ బిడ్డలు తీసుకెళ్లాలని ఆశిస్తూ ముగిస్తున్నాను.
మా స్నేహ సొసైటీ స్కూల్ పిల్లలు దేన్నైనా సాధించగలరనే నమ్మకం మాకు కలిగించేటట్లు చేస్తున్నారు. సాయి జాన్వి, అక్షయ, ఆస్మా నేషనల్ లెవెల్లో, సాయి జాన్వి, అక్షయ డిస్టిక్ లెవెల్లో మరియు స్టేట్ లెవెల్లో వెళ్ళి ఈ ఈ ప్రైజెస్ అన్ని తీసుకొచ్చినందుకు, ఈ ట్రోఫీ, సర్టిఫికెట్స్ ఇవి తీసుకొచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మా పిల్లల్లోని అంటే వాళ్ళలో ఉండే టాలెంట్ అంతా కూడా బయటకు తీసి ఇంకా ముందు ముందుకు తీసుకెళ్తామని ఆశిస్తున్నాను.
ఎన్ బబిత ఈమె థర్డ్ వచ్చింది. రన్నింగ్ డ్యాన్స్ కూడా మంచిగా చేసింది.
కాన్ఫరెన్స్ ఎస్కార్ట్ చేసిన రాజేశ్వరి టీచర్ని మాట్లాడుతున్న కోరుతున్నాను.
ఇక్కడ మనం సైన్స్ డే రోజు ఇక్కడ ప్రయోగం చేశాము. వాళ్ళు మనకి మైండ్స్ క్యూరియస్ అని చెప్పేసి విజన్ ఎంపవర్మెంట్ వాళ్ళు మనకి బెంగళూరు అవకాశం ఇచ్చారు. బెంగళూరులో నేషనల్ లెవెల్కి. అక్కడ వాళ్ళందరూ కూడా అన్ని రాష్ట్రాల నుంచి అక్కడ వాళ్ళు ప్రయోగాలు చేయడం కానీ, మన నిజామాబాద్ నిజామాబాద్ నుంచి తెలంగాణ డిస్టిక్ నుంచి, తెలంగాణ రాష్ట్రం నుంచి డిస్టిక్లో మనకి స్నేహ సొసైటీ తరపు నుంచి ఆస్మా చాలా బాగా అక్కడ విత్తనాలు మొలకెత్తడం అనేది మళ్ళీ మేము అవన్నీ కూడా అక్కడ ప్రిపేర్ చేసి మళ్ళీ చేయించాము. చాలా బాగా చేసింది, అందరూ కూడా మెచ్చుకున్నారు. మన రాష్ట్రం నుంచి స్నేహ సొసైటీకి అవకాశం రావడం కూడా చాలా ఆనందంగా ఉంది. తర్వాత అక్కడ మనకి అన్నీ మాకు వర్క్షాపు ద్వారా అన్నీ కొన్ని బ్లైండ్ వాళ్ళకి సంబంధించిన కొన్ని చూపించారు. ప్రయోగాలు కానీ కొన్ని అంటే వాళ్ళకి చా నార్మల్ వాళ్ళకి చూసి నేర్చుకుంటారు, కానీ వీళ్ళకి చేతులతో తడిమి నేర్చుకోవడం కాబట్టి చాలా కష్టంగా ఉంటుంది మనకి ఇక్కడ. అక్కడ వాళ్ళు మనకి అన్నీ నేర్పడానికి ఎంతో కొంత అవకాశం కూడా కల్పించారు. ఆ వర్క్షాప్లో మేము సునీత టీచర్ మేము ఇద్దరం కూడా కొంతవరకు నేర్చుకోగలిగాం. అంటే చూసి మాకు ఆ నేర్చుకునే అవకాశం కూడా కలిగింది. విజన్ ఎంపవర్మెంట్ వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేశారు మాకు. నిఖితా మేడం కానీ, రాజేశ్వరి గారు కానీ, అక్కడ రాకేష్ సార్ కానీ, వాళ్ళ ముగ్గురు కూడా ఆస్మా కూడా అక్కడ ఎస్కార్డ్ ఒక ఎస్కార్డ్ని ఇచ్చి వాళ్ళు మొత్తం అక్కడ అన్ని చూపించారు వాళ్ళకి. స్నేహ సొసైటీ తరఫు నుంచి మేము వెళ్ళాం కాబట్టి మాకు సారు మేడం వాళ్ళు సపోర్ట్ చేశారు. మాకు చాలా సంతోషం అనిపించింది. ఇంకా ఎన్నో మనం ఎక్స్పెరిమెంట్స్ నేర్చుకొని కొత్త ప్రయోగాలు మళ్ళీ సైన్స్ ఫేర్కి కొత్తగా ఇంకా కొన్ని చేయాలి అని ఉత్సాహం పొంది వచ్చాము.
Please do subscribe to Prajabheri News Channel.